ప్రభుత్వ ఆసుపత్రిలో అవుట్ సోర్సింగ్ నర్సులుగా పనిచేస్తున్న వారిని విధుల్లో నుంచి తొలగించడంలో 80% కుటుంబాలు రోడ్డున పడ్డాయని స్టాఫ్ నర్స్ సంపత్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక కరోనా సమయం నుంచి అవుట్ సోర్సింగ్ విధానంలో ఎంతో సేవలు అందించినటువంటి మమ్మల్ని ఉన్నపలంగా తొలగించడం ఏంటని నర్సులు ప్రశ్నించారు. ఇక ప్రభుత్వం వెంటనే తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని నర్సులు డిమాండ్ చేశారు. ఇక సిద్దిపేట ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించిన ఫలితం లేదని ఈ రోజు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిరసన తెలిపి జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి వినతిపత్రం అందజేసినట్లు సిఐటియు నాయకులు రవికుమార్ తెలిపారు. ఇక 2019 కరోనా సమయంలో కాంట్రాక్ట్ బేసిక్ మీద తీసుకున్నటువంటి ఆర్డర్ కాపీలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ చేస్తున్నట్లు నర్సులు తెలిపారు. ఇక ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్డర్ కాపీ లేకుండానే మెసేజ్ వచ్చిందని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ తమను విధుల్లో నుంచి తొలగించడం ఏంటని నర్సులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఖాళీగా ఉన్నటువంటి పిహెచ్సిల్లో తమకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారు కోరుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం ఇప్పటికైనా తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
పేరు చెప్పి చెప్పు కొంచెం. రైట్.
నా పేరు సంపత్. నేను 2019లో కోవిడ్ బ్యాచ్లో జాయిన్ అయ్యాం సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు 4 years అవుతుంది సార్ మేము జాయిన్ అయ్యి. మేము కోవిడ్ టైంలో ప్రతి ఒక్కటి మేమే చేసాం సార్. ఆయమ్మ వరకు పేషెంట్ కేర్ నుంచి ఆయమ్మ, ward boy, doctor HOD sir అంత లెవెల్లో చేసాం సార్ మేము అందరము వాళ్ళకు పేషెంట్లకు సేవ. కానీ ఈరోజు మా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తే ప్రిన్సిపాల్ మేడం కానీ, సూపరింటెండెంట్ సార్ కానీ, ఆర్ఎంఓస్ కానీ, మా నర్సింగ్ సూపరింటెండెంట్ కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్. ఈరోజు మీకు నెక్స్ట్ ఏదైనా ఉంటే అందులో అప్లై చేసుకోండి, కానీ మేము హెల్ప్ చేస్తాము అని ఒకరు ముందుకు రావట్లేదు సార్ మాకు ఈరోజు. సో మేము కాబట్టి ఎన్ని రోజులైనా మా 80 కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి సార్. మాకు ఏదైనా ఒక దారి చూపియండి అని ఈరోజు మేము కలెక్టరేట్కి వచ్చాం సార్. కలెక్టరేట్కి వస్తే అక్కడ సార్ బిజీగా ఉన్నారు, అయినా కానీ మమ్మల్ని పట్టించుకున్నారు సార్. కలెక్టరేట్ సార్ మమ్మల్ని స్పెషల్గా తీసుకొని సారు ఆ లెటర్ తీసుకొని, బాబు మేము అక్కడి వరకు తీసుకెళ్తాము అని చెప్పేసి తెలంగాణ సీఎం లెవెల్లో తీసుకెళ్తా అని చెప్పేసి మాకు మాట ఇచ్చారు సార్. సార్ దగ్గర మాకు కలిసాము, సార్ చెప్తా అన్నారు సార్. ఇప్పుడు మేము 80 కుటుంబాలు ఆదుకోవాలని గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఏదో ఒకటి ఎన్హెచ్ఎమా, మాకు ఏదో ఒక దారిలో మమ్మల్ని 80 కుటుంబాలను ఇక్కడ ఎప్పటి నుంచో వచ్చి ఇక్కడే ఉంటున్నాం సార్. మేము స్థిరపడిపోయినాం మొత్తం హాస్పిటల్ ముందు అందరూ ఫ్యామిలీతో సహా సెటిల్ అయిపోయారు సార్. ఇక్కడ మొత్తం రూమ్ తీసుకొని అందరి చిన్నపిల్లలు వదిలేసి మా స్టాఫ్ అంతా ఎప్పటి నుంచో వాళ్ళని అందరినీ పక్కన పెట్టేసి ఎంతమంది ఎన్ని అన్నా కానీ ఫ్యామిలీస్ కూడా వద్దు, మాకు డ్యూటీస్ వద్దు, బంద్ చేయండి అని చెప్పి ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేసినా కానీ మేము పబ్లిక్కి హెల్ప్ చేస్తామని చెప్పేసి అందరూ పోరా.
హ్మ్. సరే.
నా పేరు అనిత అండి. మేము కోవిడ్ టైంలో 2019లో మమ్మల్ని కాంట్రాక్ట్ బేస్ కింద సిద్దిపేట డిప్యుటేషన్లో మమ్మల్ని సిద్దిపేట కింద మమ్మల్ని అందరినీ జాయిన్ చేసుకున్నారు. అక్కడ మమ్మల్ని ఫస్ట్ మమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ బేస్ అని పిలిపించిన తర్వాత పెన్ను ద్వారా మమ్మల్ని అవుట్ సోర్సింగ్ అని రాశారు. సరే, మాకు ఉద్యోగ భద్రత ఉంటుంది కాబట్టి మేము అందరం ఎక్కడ అంటే అక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఉస్మానియాలో కానీ ఇంకోటిలో కానీ ఎక్కడంటే ఇక్కడ ఇప్పుడు సిద్దిపేట హాస్పిటల్లో దాదాపుగా 300 మెంబర్స్ రిక్రూట్ చేశారు. ఇప్పుడు 80 మందికి మాత్రం ఇప్పుడు మేము స్ట్రైక్ చేస్తున్నది ఏంటంటే మాకు ఇప్పుడు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ మాకు ఎలాంటి ఆర్డర్స్ లేదు, మమ్మల్ని ఎలా తీసేస్తారు అని మేము క్వశ్చన్ చేస్తున్నామండి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి అంతే.
ఈరోజు
లేదు సార్, నిన్నటి నుంచి మమ్మల్ని 18th నుంచి మమ్మల్ని రాకమని చెప్పారు డ్యూటీకి.
ఈరోజు ఏం చేశారు అంటే కలెక్టర్
ఇక్కడ మేము వెళ్తే అక్కడ ప్రిన్సిపల్ మేడం కలిసాము.
పైకి
ఆమె కూడా మాకు ఇది ఆర్డర్ కాపీస్ మాకు ఇప్పుడు జస్ట్ మెసేజ్ ద్వారానే మమ్మల్ని పంపిస్తున్నారు అని చెప్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ఆర్డర్స్ కాపీస్ లేకుండా మాకు కనీసం చూపి కూడా చూపలేదు. మాకు ఆర్డర్స్ కాపీ ఇది మీకు వచ్చింది మీరు వెళ్ళిపోండి అని చెప్పాలని కూడా ఏం లేదు. మెసేజ్ వచ్చింది, మీరు వెళ్ళిపోవాలి అంతే. మీకు ఉద్యోగం లేదనే చెప్పేస్తారు సార్ డైరెక్ట్. మేము ఎక్కడికి వెళ్ళాలి?
మీరేం ముఖ్యంగా డిమాండ్ చేసేది ఏంది?
మాకు ఎన్హెచ్ఎం కింద కావాలి కనీసము. మేము ఇప్పుడు ఇన్ని రోజులు చేసిన కోవిడ్ టైంలో ఎంతో మంది చాలా మంది కోవిడ్ ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఇప్పటి వరకు మేము ఎవ్వరం కూడా మాకు కోవిడ్ వచ్చినా మేము ఎవరికి చెప్పుకోలేము. ఎందుకంటే మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తున్నారు కాబట్టి మేము ఉన్నాము. ఇప్పుడు డైరెక్ట్ రోడ్ మీద నిలబెట్టేస్తారు సార్ మమ్మల్ని.
ఓకే. వినతి పత్రం
సార్ మా దగ్గర మేము లెటర్ సబ్మిట్ చేసాం సార్. ఇప్పటికైతే అది సబ్మిట్ చేసాము. మరి మాకు ఎలాంటి రెస్పాన్స్ అనేది లేదు.
ఎవరికిచ్చారు?
Collector officer.
Collector office ముందు మేము సబ్మిట్ చేసాం, ప్రజా దర్బార్లో కూడా మేము ఇన్ఫార్మ్ చేసాం సార్.
పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ స్టాఫ్ నర్సుల్ని మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ అట్లాగే ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఎటువంటి ఆర్డర్ కాపీ ఇవ్వకుండా మీరు టర్మినేట్ అయ్యారని చెప్పేసి పద్ధతిలో వీళ్ళని తొలగించడం జరిగింది. అయితే నిన్నటి రోజున ఈ సమాచారం తెలిసిన తర్వాత వెంటనే హాస్పిటల్ ముందు కూడా ఆందోళన నిర్వహించాం. కానీ సూపరింటెండెంట్ నుండి కానీ ఆర్ఎం నుండి కానీ అట్లాగే ప్రిన్సిపాల్ నుండి సరైనటువంటి సమాధానం రాకపోవడం మూలంగా ఈరోజు సిద్దిపేట కలెక్టరేట్లో ధర్నా కార్యక్రమం నిర్వహించి మరి ఈరోజు మరి కలెక్టర్ని కలవడానికి రావడం జరిగింది. మరి అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి గారికి వినతిపత్రం ఇచ్చి మరి దాదాపు 2019 నుండి ఇప్పటి వరకు స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నటువంటి 80 మందిని మరి అకారణంగా తొలగించినటువంటి సరైన పద్ధతి కాదు. మరి ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా ఆదుకోవాలి. టర్మినేట్ అనేటువంటిది ఉంటుంది, కానీ రెగ్యులర్ పోస్టులు వచ్చిన తర్వాత వీళ్ళు వెంటనే పోవాలని చెప్పి చెప్పడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. ఈ 80 కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అట్లాగే ఈ ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ అధికార యంత్రాంగం కానీ స్పందించి ఈ 80 మంది కుటుంబాలని ఆదుకోవాలి, వీళ్ళని విధుల్లోకి తీసుకోవాలి, వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. లేదు ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఎన్హెచ్ఎస్గా దాదాపు 110 వేకెన్సీ కూడా ఉన్నాయి. ఆ వేకెన్సీలో కనీసం మాకు అక్కడ మరి ఉద్యోగాలు కల్పించేటట్టుగా ఈ ప్రభుత్వం జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ రకమైనటువంటి చొరవ చూపాలని చెప్పేసి ఈరోజు రిప్రజెంటేటివ్ చేయడం జరిగింది. మరి జిల్లా కలెక్టర్కి వినతిపత్రం ఇచ్చిన సందర్భంలోనే డిఎంఎన్డిహెచ్ఓ గారు కూడా ఉన్నటువంటి సందర్భంలో వారిని కూడా పలకరించి మరి సార్ ఇక్కడ ఎన్హెచ్ఎస్ సంబంధించినటువంటి ఖాళీలు ఉన్నాయి, వాటిని భర్తీ ఏంటంటే మేము ప్రభుత్వానికి మేము ఎక్కడైతే ఖాళీ ఉన్నాయో వాటిని ఖాళీ ఉన్న వాటిని ప్రభుత్వానికి రిప్రజెంట్ రిపోర్ట్ ఇచ్చి ఆ రిపోర్ట్ ఆధారంగా నోటిఫికేషన్ ఇస్తే భర్తీ చేయడానికి మేము మా వైపు నుండి.